కూటమి గెలిచిందంటే మన జగనన్న దయ.
2039లో అన్న అన్నని కష్టపడి గెలిపించుకోవాలిరా మనం.
అన్న అన్ని స్కాములు చేశాడు కాబట్టి కూటమి గెలిచింది. ఎవరు నువ్వు?
ఏయ్, ఎవరు నువ్వు?
నేను ఆలుగడ్డని.
ఆ ఆలుగడ్డ ఎవరు?
ఆలుగడ్డ?
రేపు పవన్ కళ్యాణ్ గా నీ పిల్లల్ని పిల్లల్ని అందరిని ఎతికిపడి నా దగ్గర అప్పచెప్పాలని చెప్పారు ఆలుగడ్డని. నేనే ఆలుగడ్డని. ఎవరు నువ్వు?
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మా నాయకుడు ఆర్డర్ ఇస్తే అబ్బా కొడుకులు ఇద్దరు తలకాయ లేచిపోతే అని చెప్పాను కదండి, ఆ ఆలుగడ్డని.
గుర్తొచ్చింది. ఎవరు నువ్వు?
సంస్కారహీనులు.
ఎల్లో పార్టీ నాయకుల్ని మహిళల్ని అందరినీ పచ్చి బూతులు తిట్టారు కదండి, ఆలుగడ్డనండి.
ఇప్పుడు గుర్తొచ్చింది. ఎవరు నువ్వు?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
ఇంతకు ఎవరు నువ్వు?
ఏయ్, ఇంతకీ ఎవరు నువ్వు?
నాకు అర్థమైంది, అవసరం ఉన్న రోజులు ఉల్లిగడ్డలా వాడుకొని అవసరం తీరిపోయాక ఉల్లి తొక్కరి పడేసినట్టు పడేశారని.
వాడు అవసరం అయిపోయిన తర్వాత వాడితో మనకు పని ఏంటి?
అప్పుడంటే వాడు దళితుడు, వాడుకున్నాం. ఇప్పుడు వాడితో మనకు పనేంట్రా? ఏ ఎల్లహే.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.